Hi, hello, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజైతే ఒక స్టోరీ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఒక పేద తండ్రి కూతురు స్టోరీ అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. ఒక గ్రామం ఉందండి. ఆ గ్రామంలో అయితే ఒక వ్యక్తి మురుకు బట్టలు ధరించి తన 16 ఏళ్ల కుమార్తెతో ఒక పెద్ద హోటల్కి అయితే వచ్చాడు. వారిద్దరూ కూర్చోవడం చూసి ఆ వెయిటర్ వారి ముందు 2 గ్లాసులు నీళ్లు పెట్టి, మీకోసం నేనేం తీసుకురావాలి అని అడుగుతాడు. అయితే ఆ తండ్రి, నా కూతురు 10వ తరగతి పరీక్షల్లో జిల్లా స్థాయిలో మొదటి స్థానంలో వస్తే ఆమెకు బహుమతిగా ట్రీట్ ఇవ్వడానికి నగరంలోని అతిపెద్ద హోటల్కి తీసుకొస్తానని నేను ఆమెకు మాట ఇచ్చానని ఆ తండ్రి అయితే ఆ వెయిటర్తో అంటాడు. ఇప్పుడు నా వాగ్దానాన్ని నెరవేర్చుకోవడం నా వంతు, కాబట్టి దయచేసి నా కూతురు కోసం ఒక దోశ అయితే తీసుకురండి. అయితే వెయిటర్ అడుగుతాడు, మరి మీకోసం ఏం తీసుకురమ్మంటారని. అయితే నాకైతే ఏమీ వద్దండి, నాకు ఒక దోశ కట్టడానికైతేనే సరిపడా డబ్బు మాత్రమే నా దగ్గర ఉంది అని ఆ తండ్రి అయితే వెయిటర్తో సమాధానం చెప్తాడు. ఇదంతా విన్న వెయిటర్ యజమాని దగ్గరకు వెళ్ళి మొత్తం కథ చెప్పి, సార్, నేను వారికి పూర్తి అల్పాహారం భోజనం చేయాలనుకుంటున్నాను. ప్రస్తుతం నా దగ్గర అయితే డబ్బులు లేవు, కాబట్టి దయచేసి నా జీతం నుండి బిల్లు మొత్తాన్ని తగ్గించండి అని ఆ యజమానుడితో ఆ వెయిటర్ అంటాడు. ఈరోజు హోటల్ తరపున తన కాబోయే కూతురు విజయం కోసం వారికి పార్టీ ఇస్తున్నాము అని యజమానుడు అన్నాడు. హోటల్ యజమానులు ఒక టేబుల్ను అలంకరించి పేద అమ్మాయి విజయాన్ని అతని తండ్రి మరియు హాజరైన వారందరితో జరుపుకున్నారు. అమ్మాయి ఇంటి పరిసరాల్లో పంచడానికి బహుమతిగా యజమాని వారికి 3 దోశలు మరియు ఒక స్వీట్ బాక్స్ ఉన్న పెద్ద బ్యాగ్ను కూడా వాళ్ళకి ప్యాక్ చేసి ఇచ్చాడు. అంత గౌరవం పొందిన తరువాత ఆ పేదవాడు ఆనంద బాష్పాలు తన ఇంటికి తన కూతురుని తీసుకుని వెళ్ళాడు. ఇది అలా కొనసాగుతుండి కొన్ని రోజులైతే గడిచిపోయాయి. అదే అమ్మాయి ఐఏఎస్ అంటే భారతదేశంలోని సివిల్ సర్వీస్ పరీక్షలు ఉత్తీర్ణురాలైంది మరియు నగర కలెక్టర్గా తన స్వస్థలానికి తిరిగి వచ్చింది. అక్కడికి తిరిగి వచ్చిన తర్వాత ఆమె హోటల్ యజమానిని, నగర కలెక్టర్ని అల్పాహారం కోసం వస్తారని సందేశం పంపి ఆమె కోసం టేబుల్ అయితే బుక్ చేయమంది. హోటల్ యజమాని టేబుల్ను బాగా అలంకరించాడు మరియు సిటీ కలెక్టర్ హోటల్కి వచ్చాడనే వార్త వినగానే హోటల్ మొత్తం కస్టమర్లతో నిండిపోయింది. సిటీ కలెక్టర్ రాగానే అదే అమ్మాయి తన తల్లిదండ్రులతో హోటల్కి అయితే వచ్చింది. హోటల్లోని అందరూ ఆమెని గౌరవ సూచకంగా నిలబడ్డారు. యజమాని ఆమెకు ఒక పుష్పగుచ్చం బహుకరించి ఆర్డర్ చేయమని కోరాడు. అప్పుడే ఆ అమ్మాయి లేచి నిలబడి హోటల్ యజమాని మరియు వెయిటర్ ముందు నమస్కరించి, బహుశా మీరిద్దరూ నన్ను గుర్తుపట్టలేకపోవచ్చు, నేను కూడా అదే అమ్మాయిని. ఆమె తండ్రి దగ్గర మరో దోశ కొనుక్కోవడానికి డబ్బు లేదు. అయినప్పటికీ మీరిద్దరూ మానవత్వానికి నిజమైన ఉదాహరణగా నిలిచి నన్ను తీసుకెళ్ళినందుకు ఆనందంగా గొప్ప పార్టీ ఏర్పాటు చేసి మా పరిసరాలందరికీ స్వీట్లు కూడా చేశారు.
ఈరోజు నేను కలెక్టర్ అయ్యాను అంటే అది కేవలం మీ ఇద్దరి వల్లే. నేను మరింతగా కష్టపడి పనిచేసి నా కలను సాధించుకోవాలని నాకు ప్రోత్సాహం ఆ రోజే కలిగింది. అందుకని నేను ఈరోజు పార్టీ నా వైపు నుండి అక్కడున్న అందరి కస్టమర్లకు మరియు మొత్తం హోటల్ సిబ్బందికి బిల్లు నేను చెల్లిస్తానని ప్రకటించింది. ఇది చూసిన వెయిటర్ అండ్ ఆ హోటల్ యజమానులందరూ కూడా తన తండ్రితో పాటు చాలా ఆనందించి ఆమెనైతే గౌరవించారు. ఈ స్టోరీ ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే, ఏ పేదవాడినైనా కానీ పేదరికాన్నైనా కానీ ఎగతాళి చేయకూడదు. ఒకరి ప్రతిభను గౌరవించండి మరియు వారిని ప్రోత్సహించండి. మీ వల్ల ఎవరైనా తన గమ్యాన్ని చేరుకునే అవకాశం ఉందేమో ఒకసారి ఆలోచించండి. ఓకే అండి, ఇప్పటి వరకు ఈ యొక్క స్టోరీని మీరు విన్నందుకు thank you so much అండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ అండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.